Friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో కడాయి పెట్టుకున్న, ఒక three table spoon of oil వేసుకున్నా. ఎందుకంటే ములక్కాయ సాంబార్ చేసి చూపిద్దాం అనుకుంటున్నా. నేను ఎలా చేస్తానని మీతో షేర్ చేస్తున్నా. ఓకేనండి, మరి చూద్దాం. టమోటాలు ఒక ఆరు టమోటాలు తీసుకున్నాను. బాగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నా. కొంచెం పెద్ద ముక్కలు కానీ, మరి చిన్నగా సాంబార్ కదా, కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. నెక్స్ట్ బెండకాయలు ఒక నాలుగు బెండకాయలు తీసుకుని ఇవి కూడా బాగా కడిగేసి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. సేమ్ అదేవిధంగా క్యారెట్ ఒక క్యారెట్ తీసుకుని కట్ చేసి పెట్టుకున్నా. ఆనియన్ ఒక ఆనియన్ తీసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇలాగే మునక్కాయలు మునక్కాయలు నీట్గా వాష్ చేసుకుని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఐదు మున ములక్కాయలు అయితే తీసుకున్నా. ఇప్పుడు జీలకర్ర వేసాను ఇందులోకి, ఆవాలు కూడా వేసాను. కొంచెం ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసానండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి ఆనియన్ యాడ్ చేసుకుంటా. కొంచెం కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు పసుపు వేసుకున్నాం. బాగా కలుపుకున్నాం. నెక్స్ట్ టమోటాస్ వేస్తాను. ఇప్పుడు కొంచెం ఇవి బాగా వేపుకోవాలి టమోటాలు. పొటాటా కూడా తీసుకున్నాము. ఒక రెండు పొటాటా తీసుకొని పొట్టంతా పీల్ చేసేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇవి కూడా అందులో యాడ్ చేసి ఇప్పుడు పొటాటా యాడ్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే బెండకాయ క్యారెట్ కూడా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఫైనల్గా మునక్కాయలు యాడ్ చేసుకున్నాం.
చాలా బాగుంటుంది సాంబారు, ములక్కాయ సాంబారు. మీ దగ్గర ఇట్లా వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే మల్టిపుల్ వెజిటేబుల్స్ కూడా అదొకటి అదొకటి వేసి చేసుకోవచ్చు. అది ఏం లేకపోతే కూడా ఓన్లీ ములక్కాయతో కూడా చేసుకోవచ్చు, కానీ వేస్తే కొంచెం బాగుంటుంది. ఇప్పుడు ఇంకొంచెంసేపు ఇట్లా వేగనిద్దాము. ఇప్పుడు ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఉప్పు వేయలే ఇప్పటిదాకా. ఉప్పు వేసేసి బాగా కలబెట్టేసి కొంచెంసేపు ఇలాగే మనం దీన్ని మగ్గనిద్దాం. ఈలోపు ఏంటంటే ఇది కందిపప్పు అండి. కందిపప్పు ఎంతంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు అనుకోండి తీసుకున్నాను. నానబెట్టేసి బాగా కుక్ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు మంచిగా కొంచెం మిక్స్ చేసేసి, ఇంత పప్పులు పప్పులు లేకుండా కొంచెం నేనైతే పప్పు గుత్తితోనే పాముతాను, మీరు కావాలంటే మిక్సీ పట్టుకున్నట్టు కూడా పట్టుకోండి. ఇది వేసుకుంటే సాంబార్కి మంచిగా బాగా టేస్ట్ వస్తుంది. పప్పు సాంబార్ అనమాట, మునక్క ములక్కాయ పప్పు సాంబారు. బట్ మీరు పప్పు లేకుండా కూడా చేసుకోవచ్చు, కానీ పప్పు వేస్తే వచ్చే టేస్ట్ వేరు, లేకుండా చేస్తే వచ్చే టేస్ట్ వేరు. అది సమ్ అది వేరు అనుకోండి. ఓన్లీ ప్లెయిన్ సాంబార్ అది. ఇది ములక్కాయ పప్పు సాంబార్ కాబట్టి మనం పప్పు వేసుకుంటున్నాం. ఈలోపు అది కుక్ అయ్యేలోపు దీన్ని నేను పప్పు మిక్సీ సారీ మిక్సీ అంటున్నా, పప్పు పామేసుకుంటాను. ఇప్పుడు చూసారా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే కారం వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నా నేను. కొంచెం పెద్దదే అనుకోండి, మీరు చూసి వేసుకోండి, మీకు క్వాంటిటీకి తగ్గట్టు మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. నెక్స్ట్ సాంబార్ పౌడర్. సాంబార్ పౌడర్ని నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. అది కూడా ఎలా చేసుకున్నానని లాస్ట్ వీడియోలో పెట్టాను నేను, మన ఛానల్లోనే ఉంది అది కూడా వీడియో. ఒక one and half tablespoon అనుకోండి వేస్తున్నాను సాంబార్ పౌడర్. ఇప్పుడు ఇది బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే చింతపండు గుజ్జండి. చింతపండు బాగా నానబెట్టేసుకుని ఇట్లా వా తీసి పెట్టేసుకున్నాను, అది తొక్కంతా ఏం లేకుండా చింతపండు గుజ్జు యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ పప్పు, కందిపప్పు ఉంది కదా, కందిపప్పు కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు బాగా కలిపేసి ఉప్పు కారం అన్నీ చూసుకొని సరిపోయిందా లేదని చూసేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, ఫైనల్గా ఇంతే, మరి ఇంకేం లేదు ఇందులోకి. ఒక్కసారి టేస్ట్ చూసి ఉప్పు కారం సాలకపోతే ఏమన్నా ఈ సమయంలో యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి, ఇంకా ఉడకాలి ఇది. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసి చూపిస్తాను నేను.
మొత్తానికైతే చక్కగా మంచి స్మెల్ తోటి, అద్భుతమైన రుచితోటి చాలా సూపర్ అంటే సూపర్ ఉంది. సూపర్ సే ఊపర్ అనుకోండి. ఇలా ఉంది మన ములక్కాయ సాంబారు. మీరు కూడా ఎంతమంది మీకు తెలుసు, మీరు ఎలా చేస్తారు, ఎలా అనిపించింది, మీరు కూడా ట్రై చేసి కొత్తగా వచ్చిన వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు దాకా చూసి మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. Thank you, thank you, thank you so much. అందరికీ పేరు పేరున thank you so much అండి. Thank you. ఇది నార్మల్గా కూడా చేసుకోవచ్చు మనం. ఇప్పుడు నేను చేసింది అయితే ములక్కాయ పప్పు సాంబారు, ములక్కాయ పప్పు సాంబారు. ఓకే, thank you అండి. Thank you, thank you so much.